పాషమైలారంలో నిన్న కెమికల్ ఫ్యాక్టరీలో జరిగిన ప్రమాదకరమైన సంఘటన నేపథ్యంలో నిన్న ఉదయం నుంచి మంత్రులు దామోదర్ రాజనరసింహ గారు వివేక్ వెంకటస్వామి గారు స్థానిక కలెక్టర్ పోలీస్ ఉన్నతాధికారులు అదేవిధంగా ఫైర్ సిబ్బంది అందరు కూడా ఈ సంఘటన తదనంతర పరిణామాల అన్నిటిని కూడా దగ్గర ఉండి పర్యవేక్షిస్తూ శవాలు చనిపోయిన వాళ్లను వాళ్ళ శవాలను తొలగించడం కానీ గాయాలపైన వాళ్లను హాస్పిటళ్లకు తరలించడం అక్కడ యాజమాన్యంతో కూడా చర్చిస్తూ నివారణ నష్ట నివారణ చర్యలకు పూర్తి స్థాయిలో ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది కానీ అక్కడ జరిగిన దురదృష్టకరమైన సంఘటన చాలామంది ప్రాణాలను బలిగొన్నది ఇది అత్యంత విషాదకరమైన సంఘటన ఇప్పటి వరకు ఉమ్మడి రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇన్ని ప్రాణాలను బలిగొన్న దుర్ఘటన జరగలేదు అందుకే ఈరోజు నిన్నటి నుంచి మా మంత్రులు నిరంతరం పర్యవేక్షిస్తూ సంస్థ యొక్క యజమానులతో ప్రభుత్వ అధికారులతో అదేవిధంగా ఫైర్ డిపార్ట్మెంట్ హైడ్రా డిజాస్టర్ మేనేజ్మెంట్ పోలీస్ సిబ్బంది రెవెన్యూ సిబ్బంది అన్ని శాఖలను సమన్వయం చేసుకుంటూ అక్కడ చర్యలకు ఉపక్రమించడం జరిగింది మంత్రుల పర్యవేక్షణతో పాటు ఈరోజు నేనే స్వయంగా ఇక్కడికి వచ్చి దుర్ఘటనను పరిశీలించి దీనికి సంబంధించిన వివరాలను సేకరించి దానికి సంబంధించిన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలను అన్నిటిని కూడా ప్రభుత్వం చేపట్టవలసిన బాధ్యతను కూడా ఈరోజు అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ దురదృష్టకరమైన సంఘటనలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బీహార్ ఒడిస్సా మధ్యప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారని ప్రాథమిక సమాచారం అందింది ఇప్పటి వరకు అధికారులు అందిస్తున్న సమాచారం మేరకు దాదాపుగా ముప్పై ఆరు ప్రాణాలు పోయినాయి ఇంకా కొంతమంది అచూకీ లేదు చాలా వరకు వివరాలను సేకరించే ప్రయత్నంలో అధికారులు ప్రయత్నం చేస్తూ దుర్ఘటన జరిగినప్పుడు పరిశ్రమలో నూట నలభై మూడు మంది ఉండడం జరిగింది అందులో దాదాపుగా యాభై ఎనిమిది మంది ఇప్పటికీ అధికారుల దృష్టికి అధికారులకు టచ్లోకి వచ్చింది మిగతా వాళ్ళు కొంతమంది ఇంకా శిథిలాల కింద ఉన్నారా లేకపోతే భయంతోనే ఎక్కడికైనా పోయి ఇంతవరకు ప్రభుత్వ అధికారులకు టచ్లోకి రాలేదా ఈ రోజు పర్యవేక్షిస్తున్నారు ఏది ఏమైనా ఈ దురదృష్టకరమైన సంఘటనని ప్రభుత్వము చాలా తీవ్రంగా పరిగణిస్తుంది దీనికి సంబంధించి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇప్పించాలి పరిశ్రమ వాళ్ళతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి పరిశ్రమ వైపు నుంచి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పి నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఆదేశాల ప్రకారం మా మంత్రులు పరిశ్రమ యజమానులతో మాట్లాడి ప్రభుత్వం వైపు నుంచి సహకారం తీసుకొని వాళ్ళకి నష్టపరిహారం అందించడం జరుగుతుంది అదేవిధంగా తీవ్రంగా గాయాల పాలైన వాళ్ళకి పని చేసుకోలేని పరిస్థితులు ఒకవేళ వాళ్ళు బ్రతికి బాగా ఇంటికి వచ్చిన పని చేసుకోలేని పరిస్థితుల్లో ఉంటే వాళ్లకు పది లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా దెబ్బలు గాయాల పాలై కుటాలం పని చేయలేని పరిస్థితిలో ఉండి ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా వాళ్ళ పనులకు వెళ్లే పరిస్థితి ఉంటే వాళ్ళకు ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని అదేవిధంగా ఈ దుర్ఘటనలో ఏదైతే వైద్య సహాయం అందించాలనో నూటికి నూరు శాతం వాళ్ళకి సంబంధించిన వైద్య సహాయాన్ని పరిశ్రమలు అదే విధంగా ప్రభుత్వం కలిసి పరిశ్రమ యజమానులు పెట్టుకోగలిగినంత పెట్టుకుంటారు వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం కూడా వైద్య సహాయాన్ని నూటికి నూరు శాతం అందించాలని మా మంత్రులకు నేను ఆదేశాలు ఇవ్వడం జరిగింది వాటిని పర్యవేక్షించడానికి కూడా అధికారులను చీఫ్ సెక్రటరీని డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెషల్ చీఫ్ సెక్రటరీని లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీని ఫైర్ డిపార్ట్మెంట్ అడిషనల్ డీజీని ఒక కమిటీగా వేసినాం వీళ్ళందరూ కూడా జరిగిన సంఘటన మీద విచారణ చేసి నివేదిక అందించడం జరుగుతుంది దీనికి బాధ్యులైన అందరి మీద కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది ఇందులో ఎవరిదైనా నిర్లక్ష్యం ఉన్నదా లేకపోతే దురదృష్టకర సంఘటన ఏ విధంగా జరిగింది భారతీయులు ఎవరినో కూడా విచారణలో గుర్తించి వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఇదే కాకుండా ఇలాంటి దుర్ఘటనలు భవిష్యత్తులో జరగకుండా ఉండాలి అని అంటే ప్రభుత్వం కూడా ఇంకా భవిష్యత్తులో పరిశ్రమలకు సూచన చేయాల్సిన అవసరం ఉన్నది నిన్న మన గుల్జార్ లో కూడా ఒక ఫైర్ యాక్సిడెంట్ అయింది అక్కడక్కడ ఫైర్ యాక్సిడెంట్స్ అనుకోని సంఘటనలు చాలా మంది ప్రాణాలు తీసుకుంటున్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం ఒక స్పష్టమైన విధానంతో పరిశ్రమలకు కూడా సరైన సూచనలు ఇచ్చే విధంగా ఆ సూచనలు పరిశ్రమలు అమలు చేసే విధంగా కూడా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు ప్రభుత్వం అనుకుంటుంది వీటన్నిటికీ సంబంధించి కూడా భవిష్యత్ కార్యాచరణ ఉంటుంది ఇక్కడ ఉన్న పరిశ్రమలకు సంబంధించిన యజమానులు కూడా మీ పరిశ్రమల ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండడానికి అవసరమైన చర్యలను కూడా మీరు చేపట్టవలసిందిగా అధికారులకు కూడా నేను ఆదేశాలు ఇచ్చిన పీరియాడికల్ ఇన్స్పెక్షన్స్ చేసి అక్కడ ఏమైనా ఇట్లాంటి సంఘటనలకు అవకాశం ఉంటే ఎంబడే వాళ్ళను యజమానులకు కూడా వాటి వివరాలు అందించి వాటిని సరిదిద్దే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా నేను ఇంతకుముందు సమీక్షలు అధికారులకు చెప్పడం జరిగింది ఏది ఏమైనా చనిపోయిన కుటుంబాలను తీవ్రంగా గాయపడ్డ కుటుంబాలను ఇందులో గాయపడ్డ కుటుంబాలను అందరిని కూడా నూటికి నూరు శాతము ప్రభుత్వం మానవత్వంతో ఆదుకుంటుంది అన్ని రకాలుగా వాళ్ళకు అండగా నిలబడుతుంది ప్రమాదంలో చనిపోయిన గాయపడ్డ వాళ్ళ పిల్లలకు చదువుకోవడానికి అవసరమైన ప్రభుత్వ రెసిడెన్షియల్ స్కూల్స్ లో గురించి కూడా మాట్లాడమని నేను అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ సంఘటనలో బాధితులు ఎవరున్నా వాళ్ళ పిల్లల చదువుల బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలనుకుంటుంది వైద్యానికి సంబంధించి నూటికి ఎన్నూరు శాతం సహాయం అందించాలనుకుంటుంది అదే విధంగా క్షతగాత్రులకు మరణించిన వాళ్ళకు కూడా నష్టపరిహారం ఇవ్వాలని కూడా ఈరోజు ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది బాధిత కుటుంబాలను కూడా నేను కలిసిన దాంట్లో ఒక అమ్మాయి ప్రెగ్నెంట్ చిన్న పాప ఉంది చిన్న బాబు ఉన్నాడు ప్రెగ్నెంట్ ఉన్నారు ఇట్లాంటి సంఘటనలు చాలా బాధాకరమైనవి వాళ్ళందరికీ సరైన విధంగా ప్రభుత్వం సహాయం అందిస్తుంది చనిపోయిన వాళ్ళ శవాలను కూడా వాళ్ళ సొంత గ్రామాలకు తరలించడానికి అవసరమైన అన్ని రకాల ఏర్పాట్లను కూడా పర్యవేక్షించండి అని డీజీపీ గారికి అదే విధంగా రెవెన్యూ అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చిన వీళ్ళందరినీ ఆదుకునే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది భవిష్యత్తులో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా పరిశ్రమలను అప్రమత్తం చేస్తూ ప్రభుత్వం పర్యవేక్షిస్తుందని మీ అందరికీ తెలియజేస్తున్నాను Preliminary information is there, but I cannot disclose why because the inquiry is going on. I wanted to find out all the details, then only I can comment anything. Otherwise, if I comment something, it will take uh, another turn. So, I don't want to uh, make any comments uh, at this juncture. Definitely, we will see whatever concerns are there, whatever lapses are there, whatever. Uh, Regulation has to be implemented. We will examine everything. We will take a serious view on those incidents. And at the same time, I have told my people to give one lakh for deceased family, death family, and injured family fifty thousand for immediate expenditure. Next few days they cannot go for work; or they cannot do anything. That is why I have told my people to give contingency fund to contingency fund from collector to these deceased families one lakh and fifty thousand. And at the same time, I have told my people, one crore rupees for dead families, 10 lakh rupees major uh, uh, accident and limited whatever injuries are there, for them also 5 lakh rupees. And medical thing, government will take care of everything. So they need not worry about their medical treatment. One crore is compensation, 10 lakhs and 5 lakhs whoever is injured, for them also we are going to... uh school they want if they wanted to join in government residential school i have told my people to examine all those uh, cases individually and we are there to provide education for their families sir what does the review meeting what does preliminary investigation say and did the company follow all the regulations and any uh, you know uh, any Already, our uh, director uh, la uh, labour department, uh, director they have inspected. They have given certain instructions to that uh, concern. But who is in charge 30 person also has died in this accident. So we could not recover. We could not uh, collect all those information. My team is there on the job. Definitely, they will collect all those information. Then I will uh, uh, then I will push you to. <laughs> ఎలాంటి వీటికల్ రక్కువే లేదు దాంతో పాటుగా ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులకు ఏదైనా ఇన్సిడెంట్ జరుగుతాయి తరలించడానికి ఎలాంటి ట్రాన్స్పోర్టేషన్ లేదు వాళ్ళని ఒక గుర్రగా ఆటోలలో ఏసి వేసి తరలిస్తున్నారు ఏ విధంగా చర్యలు ఒక ఐలాగా ఏర్పాటు చేసుకుని కార్మికులతో ఎలాంటి పని తీసుకోవాలి ఈ కాంట్రాక్ట్ అప్పచెప్పి ఏదైనా జరిగితే కాంట్రాక్ట్ పోతే వాళ్ళకి ఎలాంటి లాభం కూడా లేకుండా చేస్తున్నారు వాళ్ళకి మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు తప్పకుండా మీరు చెప్పిన విషయాలు అన్నిటి కూడా రాతపూర్వకంగా మా అధికారులకి ఇవ్వండి మీరు చేసిన ఫిర్యాదు మొత్తం పరిగణలోకి తీసుకొని ఏ విధంగా ఇలాంటి తప్పిదాలకు పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకుంటుంది వాళ్ళకు కావాల్సిన కోటి రూపాయలు నేను పైన మిత్రమా చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయలు కావాలి కోటి రూపాయలు వాళ్ళకి వస్తాయి ధన్యవాదాలు